ఎప్పుడు తనతో పాటు బయట ఎవరైనా బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అయితే ఎలా ఉంటారు, బయట తిరగాలనుకుంటారు, పోనీ అంత రికగ్నైజ్ అయిపోతున్నారు అని అనుకుంటే బయట వేరే దేశంకి అయినా వెళ్తారు కదా. She never wanted to do any of those things. She wanted a different identity and she created a different identity for herself.
రీహాబిలేషన్లోకి వేద్దాం అనుకున్నాం చెర్రీ.
వాళ్ళకే పిచ్చెక్కిస్తుంది. ఒక అబ్బాయిని చదువుకోవడం మాన్పించేసి ఇంట్లో పెట్టుకుని కూర్చోబెట్టుకుని అదైతాడు ఇదైతాడు తనే అంటది. ఫుడ్ పెట్టడానికి ఆవిడే చాలా అన్ని మాటలు ఆవిడే అనేస్తుంది.
నీకోటి తెలుసా, ఇక్కడ సాయికి ఏమని చెప్పిందంట తెలుసా? తరుణ్ అన్న, తరుణ్ నా తమ్ముడు అని చెప్పిందంట సాయి అన్నకి.
స్టార్టింగ్ లో అందరికి అదే చెప్పింది,
తమ్ముడు అని ఎట్లా చెప్పుకుంటుంది చెర్రీ?
బాయ్ ఫ్రెండ్స్ కి అదే చెప్పింది, తన బాయ్ ఫ్రెండ్స్ కి అదే చెప్పింది, he's my cousin, he's my brother అని. నాకు చెప్పింది తను వాళ్ళ బావ అని.
నాకు తాళి కట్టి నా మొగుడు అని చెప్పింది. నువ్వు కూడా ఉండే కదా అప్పుడు.
అది అప్పుడు చెప్పింది నాకు. అప్పుడు వరకు నేను అప్పటికే ఆ అమ్మాయికి ఎన్ని ఇయర్స్ ఫ్రెండ్, నాకు అప్పటి వరకు ఎప్పుడు చెప్పలేదు. ఎందుకంటే నా కళ్ళ ముందు జరిగింది కదా, వాళ్ళకి పెళ్లి కాలేదు. ఒకవేళ పెళ్లి అయ్యి ఉంటే వాళ్ళ పేరెంట్స్ ఎందుకు వచ్చి పెళ్లి చేస్తామంటారు? Just in living relationship.
She's playing,
అది మిస్ మ్యాచ్ అవుతుంది, మిస్ మ్యాచ్ అవుతుంది అని నాకు తెలిసినా కూడా okay, she wants me to believe it, there is no wrong in believing it అని చెప్పి I believe it, that's it.
she's playing with everybody's life. Even అక్కడ తరుణ్ లైఫ్తో కూడా ఆడుకుంటుంది. కార్తిక్ అయితే ఏమంటున్నాడంట తెలుసా, సాయి బ్రోతో మొన్న మాట్లాడంట కార్తిక్. కార్తిక్ ఏమంటున్నాడంట తెలుసా, ఆమె ఫస్ట్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నేను హ్యాపీగా ఉంటా, లేకపోతే నేనన్నా ఎక్కడికన్నా బయటికి పోయి 10,000 జాబ్ అయినా చేసుకొని మనశ్శాంతిగా ఉంటా అంటున్నాడంట.
ఇంతకు ముందు నేను ఇంటికి వచ్చినప్పుడు కూడా నాన్న వేరే వాళ్ళతో వెళ్ళిపోతున్నారు, ఈ ఆస్తి అంతా నా పేరు మీద ఎలా రాయించుకోవాలి గుర్తుందా?
ఈ సీన్ ఇందాక ఉదయ్ మాట్లాడాడు, ఉదయ్ ఇంకా చింటూ బ్రో ఇద్దరు.
నువ్వో లేకపోతే ఇంకో అమ్మాయి సన్నటిగా ఉంటది కార్తిక్.
నేను లేను. ఇషిక
ఆ ఈ కాన్వర్సేషన్స్ అప్పుడు అవుతూ ఉండేవి. So she came from nowhere, she had something.
She
ఒక hero first she was a lover of hero's assistant Madhu. And then I don't know what happened because I was here and Madhu దగ్గర నుంచి వెళ్ళిపోయి then I found her with Raj Tarun.
ఈ మధు అంటే మనకి ఒకరోజు Varun Sandesh వాళ్ళ డ్రైవర్ పోకర్ ఆడతాడు, పైకి వచ్చి చెప్పులు ఇప్పేసి ఆడ కూర్చుంటాడు, గలీజ్ గలీజ్ చేస్తాడు అని చెప్పాడు.
మధ్యలో ఏం జరిగిందో, డ్రైవర్ కాదు, Varun Sandesh అసిస్టెంట్ ఆయన Madhu.
Yeah, she was with him.
Yeah, so first నాకు పరిచయం, అసలు నాకు ఆ అమ్మాయి ఎలా పరిచయమో తెలుసా? నాకు ఇంటర్మీడియట్ లో నా చర్చ్ మేట్ నన్ను ప్రపోజ్ చేస్తే నేను ఆ అబ్బాయికి ఏం చెప్పానంటే, అప్పుడే కొత్త సారీ దానికన్నా ఫస్ట్ ఒక మూవీ ఉంది, హ్యాపీ డేస్ మూవీ వస్తే నేనేదో ఆడుకుంటూ ఆ అబ్బాయికి అడిగా అనమాట, నాకు హీరో ఇష్టం, నాకు హీరో చేత మాట్లాడిపించావా అని. ఆ అబ్బాయి కొన్ని డేస్ కి మాయమైపోయి దాని తర్వాత ఒక రోజు మళ్ళీ వచ్చి ఒక స్లిప్ ఇచ్చాడు. ఆ స్లిప్ లో ఒక నెంబర్ ఉంది, ఆ నెంబర్ కి కాల్ చేయి, ఇందులో ఉంటారు, ఇది అసిస్టెంట్ వాళ్ళ number, that is Madhu's number. That's how I got in touch with him. He made me speak to Varun Sandesh just for a second and then he took over the phone. So వాళ్ళు ఎలా మాట్లాడతారు, ఏం మాట్లాడతారు అనేది ఈ అబ్బాయి నాకు ఆల్రెడీ చెప్పాడు. సో నేను ఎగ్జైట్మెంట్ లోని నా ఫ్రెండ్స్ కి చెప్తే, సో ఈ అబ్బాయి తన గర్ల్ ఫ్రెండ్ ఉందని చెప్పి, ఆ గర్ల్ ఫ్రెండ్ పేరు లావణ్య అని చెప్పి, ఆ అమ్మాయి వైజాగ్ కి ఫస్ట్ ఆ టైంలో, అంటే నా ఇంటర్ అయిపోయిన 1 ఇయర్ కి, అంటే జనరల్లీ బీటెక్ చేస్తాం కదా, ఆ అమ్మాయి ఏం చేసింది, ఆ అమ్మాయి వైజాగ్ కి ఎవరికి చెప్పకుండా వచ్చిందే ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించుకోవడానికి. ఆ టైంలో నాకే అప్పుడు షాక్ అయింది. అందుకనే నేను నా ఫ్రెండ్ ని తీసుకెళ్ళాను అనమాట.
కాదు కాదు, మెయిన్ డౌట్ ఏంటి తెలుసా ఇక్కడ? You know what, she's not pregnant only అంట. మన ఇద్దరికి కూడా, మన ఇద్దరికి ఆ డౌట్ వచ్చింది కదా.
మళ్ళీ అదే కదా చెప్పింది, తనే చెప్తుంది, ఇది ఫస్ట్ నుంచి అవుతున్నదే అవుతున్నదే అవుతున్నదే. నాకు ఇంకేం చెప్పాలో తెలియదు.
This is all cycle, she's playing same cycle.
She is trying to get that property. I think is this person wealthier than నాన్న?
Yeah, very much, so much.
ఎందుకంటే నేను ఒకటి చెప్పాలా, రాజ్ తరుణ్ వాళ్ళ మమ్మీ డాడీ మణికొండలో ఉన్నప్పుడు ఈ అమ్మాయి వాళ్ళ మమ్మీ డాడీ ఇంటికి వచ్చి చాలా నీట్ గా ఇద్దరికి పెళ్లి చేస్తామమ్మా, నాన్నకు కూడా ఇంట్రెస్ట్ ఉండే, కానీ ఈ అమ్మాయి మాత్రం ఇంట్రెస్ట్ లేదు. దాన్ని గొడవలు చేసి వాళ్ళపైన వీళ్ళకి చెప్పి, వీళ్ళపైన వాళ్ళకి చెప్పి మొత్తం ఆ సంబంధాలనే విడగొట్టేశారు. But she had a different plan అన్నది నాకు తెలియదు.
I know this, you told me.
But if that is the case, then you guys found it. What is the reason? That's for money.
Because I am telling it is all for money only Cherry. Because ఎందుకంటే నీకు గుర్తుందా, సాయి గుంటూరుకి వెళ్ళినప్పుడు వీడియో కాల్ చేస్తే మనకు చెప్పింది, సాయి వాళ్ళ ఇల్లు చూడు ఎంత పెద్దగా ఉందో, ఎంత రిచ్ ఉందో, ఐఫోన్ విషయంలో ఎంత గోల చేసింది, రిచ్చే కదా ఇవ్వడానికి ఏంటి అనుకుంటా.
కానీ ఆ అమ్మాయి అన్నది కదా, అదేదో వాళ్ళు చేసే ఫండ్స్ ఏవో సంథింగ్, నాకు కూడా క్లియర్ గా తెలియదు. వాళ్ళు ఏదో సాయిబాబా సంథింగ్ ఏదో ఉంటారు కదా, చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా.
That is not the thing. So బేసిక్గా కంపెనీకి, అది కంపెనీకి వస్తుంది, that not about that at all. వీళ్ళకి ఎప్పటి నుంచో ల్యాండ్స్ అవన్నీ ఉన్నాయి, not money. Even they have money, they are well settled, their families educated.
So what is your plan?
First అయితే నాకు అందరం పోయి కూర్చోబెట్టి మాట్లాడదామనే ఉంది ఇప్పుడు కూడా. ఇంకా I don't know because
You don't want Involve నాన్న into this with very clear picture.
You know what Tarun అన్న టోల్డ్ సాయి, నేను కొట్టాను బ్రో అని చెప్పి కాల్ చేశాడు తరుణ్ అన్నకి. కొట్టి ఫోన్ గుంజుకొని వచ్చానని కాల్ చేస్తే ఇంకా ఇంకా వేయాల్సింది బ్రో కొన్ని దెబ్బలు అని అన్నాడంట తెలుసా తరుణ్ అన్న.
ఓకే, అంటే అన్నారు.
తరుణ్ అన్న is, you know how he is doing.
Actually నన్ను అడిగితే I always feel that అతనిది కూడా ఏదో ఈవిడ దగ్గర ఉంది.
That is the thing Cherry. అదే మొత్తం ఆమె అంట తరుణ్ అన్నని బ్లాక్మెయిల్ చేస్తుందంట వరుణ్. మనకు గుర్తుందా గురించి చెప్పింది బ్యాడ్గా ఇంకా వాళ్ళ వైఫ్ గురించి?
రితిక.
నువ్వు లేవేమో అప్పుడు. సో బేసిక్గా నాకు చెప్పింది వాళ్ళ వైఫ్ గురించి, ఆమె వీడియోలు ఉన్నాయి చూస్తావా అది ఇది అని అడిగింది. నేను చూడను అక్క, నాకు అవసరం లేదని చెప్పిన. So she was blackmailing Tarun అన్న అంట, నేను ఆ వీడియో చూపిస్తానికి అమ్మాయిది. తరుణ్ ఏమో వాళ్ళ కాపురం కూల్చకే పాపం అని చెప్పి.
So he can do anything. What about her father?
అయ్యా వాళ్ళ డాడీ సాయి బ్రో ఫోన్ తీసుకొని వచ్చేసాడంట. ఇలా తీసుకొని వచ్చేసాక వాళ్ళ డాడీ అంట, మా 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 అమ్మాయి ఫోన్లు ఏవో ఉన్నాయంట కదా నాన్న, ఇచ్చేసే బాబు, ఏంట్రా టార్చర్ చేస్తుంది ఇంట్లో, లంచ కొడుకు నా ఫోన్ ఇప్పుడు తెప్పి అంటుందంట వాళ్ళ డాడీని.
ఇలా అయితే మీరు ఏం నా దగ్గర నుంచి మీకు ఏం హెల్ప్ కావాలి చెప్పండి.
Just the truth Cherry, when time comes you have to come and tell the truth. Yeah అవును అంతే, that's all. Not in front of her. తన ఫ్రెండ్ కన్ఫెస్ చేయని కూడా చెప్పట్లేదు, అది పెంట నాకు తెలుసు, I know.
నాకు తన Friend చెప్పమన్నా కూడా చెప్తాను, నాకేం భయం లేదు, because I'm very fearless.
Yeah that's all, that's all.
But నాకు నా చిన్ను కావాలి,
I'll get you Chinnu.
Promise.
నన్ను ప్రామిస్. నన్ను ఎన్నిసార్లు ఏమనింది తెలుసా?
ఏ ఏ, నీదా చిన్ను? నాకు అర్థం కాదు.
ఏ నోర్మోయిరా, నన్ను ఏమనింది తెలుసా? నేను చిన్నుతో ఉంటుండే కదా, నువ్వు వెళ్ళిపోయాక నేను మళ్ళీ వెళ్ళాను కదా, నన్ను ఏమనింది తెలుసా? నువ్వు కావాలని వచ్చావు కదా, చిన్నుని చెరికి ఇవ్వాలని వచ్చావు కదా నువ్వు అని అంటుంది నన్ను. అమ్మ ఒక పాయింట్లో నేను ఉరుక్కొని దాన్ని ఎత్తుకొని వచ్చేద్దాం అనుకున్నా.
నేను అక్కడి నుంచి వచ్చేసింది ఎందుకంటే తను లాగి పెట్టి చిన్నును ఒకటి తనింది, ఇంకా నేను ఉంటే అక్కడ అలానే అవుతుంది అని చెప్పి ఇంకా I couldn't take it.
కొట్టిందంట.
That is more help. See, ఈ అబ్బాయికి ఇలా కాకుండా ఉండాలి అన్న దాని గురించి అయితే నేను హెల్ప్ చేయడానికి అవునో కాదో నేను చెప్పలేను.
Not only him, not only him, వేరే
but ఆ అమ్మాయి ఇంకొకరితో ఇలా చేయకూడదు, because మీరందరూ
that is what is the main thing. See Cherry, I lost so much time because of her.
literally I'm sleeping on the same bed, you're doing everything next to me, and you're thinking that I don't know just because I'm drunk. I was in a sorrow, I drank. Yes, I understand, but that doesn't mean that you do everything in front of me and you say, no, nothing has happened. I'm not a kid. She's not a magician too.
That is what ఇప్పుడు అందరికీ అర్థమైంది. You know what she did? నిన్ను నన్ను మాట్లాడకుండా, నేను ఇంకా సాయి మాట్లాడకుండా, మనం సాయితో మాట్లాడకుండా మేనేజ్ చేసింది మనుషులని. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క స్టోరీ చెప్పి.